జూన్ 19, 2025వ సంవత్సరం, గురువారం. ఈరోజు ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 130, 140, 150, 170 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే 230 రూపాయల నుంచి ప్రారంభమై 250, 260, 280, 300 వరకు అయితే రెండవ రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 320, 340, 360, 380 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకుంటే అంగళ్ళులో 400 టాప్ రేట్ పడింది ఒక రెండు మూడు మండీలలో. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 40 నుంచి 50 రూపాయల వరకు అయితే ధర తగ్గింది. ఇంకా అయితే యాక్షన్ 50% మిగిలి ఉంది. ఇంకా ఏమన్నా నెక్స్ట్ వీడియోలో ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.